బాబాయ్ షవర్మా రుచులు గోదావరి తీరం రాజమహేంద్రవరంలో నూతన వ్యాపారాన్ని కొలువుదీరింది. రాజమహేంద్రవరం జేఎన్ రోడ్లోని విజేత సూపర్ మార్కెట్ ఎదురుగా గుంటూరు బాబాయ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఆధ్వర్యంలో 36వ షవర్మా కార్నర్ సెంటర్ను శనివారం ప్రారంభించారు. బాబాయ్ షవర్మా కార్నర్ సెంటర్ అధినేతలు శివసాయి కృష్ణ, హరిలు మాట్లాడుతూ గత 10 సంవత్సరాల కాలంగా ఆంధ్ర రాష్ట్రంలో షవర్మా రుచులు అందిస్తున్న బాబాయ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఆధ్వర్యంలో గోదావరి తీరం రాజమహేంద్రవరంలో 36వ బ్రాంచ్ను ప్రారంభించినట్లు తెలిపారు. తమకు బ్రాంచ్లో ఒంగోలు, గుంటూరు, రాజమహేంద్రవరం తదితర ప్రాంతాల్లో 36 చోట్ల ఉన్నాయని తెలిపారు. అరబిక్ చెఫ్ల చేతి రుచులతో షవర్మా ప్రియులకు అందిస్తున్నామని తెలిపారు. తమ షవర్మా కార్నర్ సెంటర్లో వెజ్, నాన్ వెజ్ షవర్మాలతో పాటు chicken shawarma, burger, Arabic bread, rumal roti, BBQ shawarma, sandwich, chicken shawarma, burger, chicken shawarma, Arabic SPL chicken shawarma, rumal roti, SPL BBQ rumal roti, veg rumal roti తదితర షవర్మా రకాలు లభిస్తాయని తెలిపారు. రుచులు చూసి తమ నూతన వ్యాపారాన్ని ఆదరించాలని బాబాయ్ షవర్మా కార్నర్ సెంటర్ అధినేతలు శివసాయి కృష్ణ, హరిలు కోరారు. తమ వద్ద ఫ్రాంచైజీలు కోరేవారు సెల్ ఫోన్ నంబర్ 9963316104, 8885665577 నంబర్లలో సంప్రదించగలరని కోరారు.
డాష్ బోర్డ్లో మెనూ కార్డు ఉంది, తీసుకురా. డాష్ బోర్డ్లో మెనూ కార్డు ఉంది. అలాగే ఆ చివరి దాకా. ఒకసారి దండల కడితే ఇంకా
ఇలా వస్తే కట్ట పాయింట్ తెలుస్తుంది.
అదేం తీయటం లేండి, ఎవరు తీసినా ఎవరి దానికి పట్టించుకోండి.
అక్కడ వద్దులే సాయి, అక్కడ కట్టు.
ఆహా, ఇదిగో ఆ చివరి కట్టి ఇవేసి
ఈ రెండు సరిపోతాయి. దానికి పక్కన
ఇక్కడ
రెండు జాయింట్.
SP shawarma veg Arabic bread. నాన్న గురుగారు.
మా ఎగ్జిబిషన్ నందు
ఏ రా.
Okay sir.
నమస్తేనండి, రాజమండ్రి మీడియా మిత్రులకి నమస్కారం. మాది గుంటూరు అండి. గుంటూరు బాబాయ్ గ్రూప్స్ నుంచి ఇవాళ మన రాజమహేంద్రవరంలో గుంటూరు బాబాయ్ షవర్మా కార్నర్ అనే బ్రాంచీని మొదటి తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఫస్ట్ బ్రాంచీని ఓపెన్ చేశాం. ఈరోజు రాజమహేంద్రవరం ప్రజలకు మా షవర్మా టేస్ట్, షవర్మా అనేది టేస్ట్ చూపించాలని ఇవాళ మా ఫస్ట్ బ్రాంచీని ఓపెన్ చేసాం. జైన్ రోడ్ విజేత సూపర్ మార్కెట్ ఆపోజిట్ ఓపెన్ చేసాం. రాజమండ్రి ప్రజలు మా షవర్మాని టేస్ట్ చూసి మంచి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఎన్ని రకాల షవర్మాలు ఉండబోతుంది మీ దగ్గర?
మా దగ్గర అరబిక్ బ్రెడ్ కుబూజ్ అంటారు, మా దగ్గర స్పెషల్ అండి. గత 10 ఇయర్స్ నుంచి ఇవాళ 36 బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం రాజమహేంద్రవరంలో. కుబూజ్ అనేది మా దగ్గర స్పెషల్ అండి. మా దగ్గర అన్ని home made masala, home made mayonnaise, home made మసాలాతో మంచి రకరకాల రకరకాల షవర్మాలు, శాండ్విచ్, బర్గర్, ఫ్రెంచ్ ఫ్రైజ్, చిన్నపిల్లలకి ఫ్రెంచ్ ఫ్రైజ్, శాండ్విచ్, బర్గర్ అందుబాటు ధరల్లో మీ రాజమండ్రి ప్రజలకు తీసుకొచ్చామండి. ఈరోజు మొదటి బ్రాంచ్ ఓపెన్ చేసాం. మీ రాజమండ్రి మహేంద్రవరం ప్రజలు మాకు సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎవరికైనా ఫ్రాంచైజ్ ఇస్తారా?
ఫ్రాంచైజ్ ఇస్తామండి.
చెప్పండి.
ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి బ్రాంచ్ దగ్గర టేస్ట్ రుచి చూసి మీకు నచ్చితే ఫ్రాంచైజ్ అవైలబుల్ కూడా ఉందండి. ఓకేనా? మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
చికెన్ షవర్మ తిన్నా అండి, బాగున్నది, టేస్ట్ బాగున్నది, క్వాలిటీ నైస్గా ఉంది. Thanks అండి.
రేట్స్ కూడా. సేవలు అందిస్తున్నారు.